జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్. బి ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
రావుల వెంకటేశ్వర రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. వారికి మా జయంత్యుత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రియాంబుల్ భారత రాజ్యాంగంలో ప్రవేశిక. ఈ ప్రవేశికలో ఫస్ట్ సాంఘిక ఆర్థిక రాజ.
డివిజన్లో ఉన్నటువంటి అంబేద్కర్ నూట ముప్ప నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా శనివారం శ్రీనివాస్ అన్న తర్వాత వెంకటేష్ అన్న గారు పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ మైక్ పట్టుకొని కార్పొరేటర్ అయిన అంటే వారు రాసిన రాజ్యాంగం ప్రకారం వారు రాసినటువంటి భారత రాజ్యాంగం ఏదైతుందో దానికి అనుకూలంగానే మనం అందరం కూడా ఎన్నిక కాపాడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి సేవల్ని, అంబేద్కర్ గారిని కూడా మర్చిపోవద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కుల మతాలు అంటున్నారు కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ గారు నిజంగా కూడా ఈ రోజు ఇంత సోషల్ మీడియా ఇన్ని ఉండి కూడా ఏం చేయలేని టైంలో వారు ఏమి లేని రోజుల్ని భారతదేశం ఇలా ఉండాలి, భారతదేశంలో ఈ విధంగా సామాజికంగా ఎవరు కూడా వెనుకబడొద్దని ఇంత ఆలోచన చేసి చేయడం అంటే ఒక దైవ సమానంతో చూడాల్సిన అవసరం కూడా ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఒక ఇంట్లో ఒక కులానికో ఒక మతానికో పనిచేయాలంటేనే ఈ రోజున్న పరిస్థితుల్లో ఆగమగోచరంగా ఉంది. వారి ఆచరణ, వారి అనుకరణ అందరు కూడా ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా అనుకరిస్తున్నారంటే వారి ఆశయాలు, వారు పుట్టిన వారిని కన్నటువంటి తల్లిదండ్రుల్ని కూడా మనం ఈ దేశానికి ఆయన అంకితం చేసినందుకు వారిని కూడా అభినందించాల్సింది. మనం ఈరోజు కూడా అంబేద్కర్ నిజంగా కూడా అంబేద్కర్ గారే రాయకుండా ఉంటే ఈ రాజ్యాంగం లేకపోతే మనం కూడా కొన్ని దేశాలలో ఇబ్బందులు పడుతున్నట్టు పడేవాళ్ళమేమో. కాబట్టి వారిని ఎప్పుడు కూడా ఎంత ఉన్నత స్థాయికి అయినా అంబేద్కర్ గారిని మరవద్దు, మరవకుండా వారిని ప్రతిసారి మనం స్మరించుకుంటూ ఉండాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.
అడుగడుగున దుర్మ దుర్మార్గమైన కుట్రలు. ఎటువంటి కుట్రలు అంటే దేశం గురించి మంచి మంచి మాటలు మాట్లాడే వాళ్ళే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ముంబై నుంచి పోటీ చేస్తే పని కట్టుకొని ఓడించారు బాబాసాహెబ్ అంబేద్కర్ను.
ఆ రోజుల్లో ఓటర్కు రెండు రూపాయలు చొప్పున బ్రైబ్ చేసి డబ్బులు ఇచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించడం జరిగింది. లోకల్ ఎంక్వైరీ చేస్తే అందరికి తెలుస్తుంది, ఇంకా డీప్గా స్టడీ చేస్తే. తర్వాత కొంతమంది ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు, ముస్లిం లీగ్ వాళ్ళు ఆలోచించి అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తులో లేకపోతే భారతదేశ భవిష్యత్తుకు ఎంతో నష్టం జరుగుతుందని చెప్పేసి ఆలోచించి బెంగాల్ నుంచి ఆయనను గెలిపించుకొని రావడం జరిగింది. అప్పుడు రాజ్యాంగ సభలో ప్రవేశించాడు. రాజ్యాంగ సభలో ఈయన యొక్క మేధస్సును చూసిన తర్వాత ఆయన చైర్మన్గా చేయడం జరిగింది. కానీ ఇవాళ రేపు అయితే కొంతమంది చెప్తున్నారు అంబేద్కర్ రాయలేదు రాజ్యాంగం, ఇంకా చాలా మంది రాశారు దాని వెనకాలని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టారు ఈ మధ్య. కానీ ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళల్లో మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్క ఆర్టికల్ రాసిన ఒక మేధావిని చూపించమనండి, ఒక్క ఆర్టికల్ రాసిన వారిని చూపించమని. ఒక్క ఆర్టికల్ కాదు, ఒక్క చాప్టర్ కూడా ఎవరు రాయలేదు, ఒక్క చాప్టర్ కూడా ఎవరు రాయలేదు. ఇంకా అడుగడుగుల పుల్లలు పెట్టుకుంటూ పోయినారు ఇద్దరు ముగ్గురు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు. దాదాపు తొంభై తొమ్మిది శాతం బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని తయారు చేశాడు. చాలా అభిప్రాయాలు ఆయన ఏదైతే ఫండమెంటల్ రైట్స్లో పెట్టాలనుకున్నాడో కొందరి యొక్క ఫోర్స్ వల్ల అది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో పెట్టడం అనేది జరిగిందని. అయితే.
ఈ యొక్క సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వచ్చారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమం. ఈ ఈ సభ కూడా చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో కూడుకున్నది. ఎందుకంటే అందరూ మాట్లాడగలరు గంటల తరబడి. ఇంతవరకు లెక్చరర్ సారు ఎక్సలెంట్ చెప్పిండు నిజంగా. Are you working as a teacher or lecturer, we don't know, but whatever it may be, just you give tremendous knowledge to us. We felt very happy. అయితే ఇందులో భాగంగా ఒక ఇన్స్పైర్ ఒక పర్సనాలిటీ ఒక పాంప్లెట్ కూడా ఇక్కడ వంచింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా భారతదేశమే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి those who have the tremendous knowledge with them, they are all are talking about Doctor B R Ambedkar. ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రపంచ మేధావి ఆయన. మన దేశమే కాదు, అమెరికా, ఇంగ్లాండ్ లాంటి అత్యున్నతమైన దేశాలు కూడా వాళ్ళ దేశంలో దేవాలయాలైనటువంటి విద్యాలయాల్లో అంబేద్కర్ ఫోటో పెట్టుకొని వాళ్ళు చూసుకుంటున్నారంటేనే ఆయన గొప్పతనం ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డారు. ఆయన ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాస్తూ ఈ దేశంలో ఉన్న ప్రజలు బాగుపడడానికి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రియాంబులు పెట్టింది. ఈ ప్రియాంబులో ఇక్కడ పంచిండ్రు ఒక వ్యక్తి. మనము చాలామంది we are trying to take photos lots. ఎక్కడ పోయి ఫోటోలకు ఫోజులు వేయడం మనకు అలవాటైంది ఫేస్బుక్లలో. కానీ ఇక్కడ చాలామంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మనం ఒక్కొక్క వర్డ్ నేర్చుకుంటే ఆ పదము ఒక్కొక్క ఆఫీసర్ను నిలదీయడానికి, ఆ పదము ఒక్కొక్క అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ సందేశాన్ని మన రాజ్యాంగానికి మన ప్రజలకు ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మన ఫోటోలు అంబేద్కర్ అందుకని స్టాచ్యూలను ఎంకరేజ్ చేయలేదు. విగ్రహాన్ని చూస్తే ఫోటో కనబడుతుంది కానీ.